అప్పట్లో టీవీ ముందు కూర్చుని చూసిన ఆ సినిమాలు ఇప్పుడు కేవలం కల్ట్ క్లాసిక్స్ కాకుండా ఒక అనుభూతి. ఆ రోజుల్లో వీసీఆర్ రివైండ్ చేసుకుంటూ ప్రతి సీన్, ప్రతి డైలాగ్, ప్రతి పాటను మనసులో మిగిలిపోయేది. అప్పుడే హిట్లు, ఇప్పుడు టైమ్లెస్ క్లాసిక్స్. 90s పిల్లల హృదయంలో శాశ్వతంగా నిలిచిన నాలుగు ఎవర్గ్రీన్ కల్ట్ క్లాసిక్ సినిమాల కథ తెలుసుకుందాం. నంబర్ 1, రుద్రవీణ. బిళ్ళరి గణపతి శాస్త్రి గారు సంగీతంలో బాగా పేరు కలిగిన వ్యక్తి. సూర్యనారాయణ శాస్త్రికి తన సంగీతంపై విమర్శలు ఎదురవుతాయి. సమాజ సంస్కరణే ముఖ్యమని నమ్మే సూర్యం చివరికి తన ఇంటిని వదిలి వెళ్ళిపోతాడు. చివరికి గణపతి శాస్త్రి అభిప్రాయంలో మార్పు రావడానికి కారణమైన సంఘటనలే మిగిలిన కథగా సాగుతాయి. సంగీతం కోసం జీవించిన తండ్రి, సమాజం కోసం నిలబడిన కొడుకు ఆలోచనలు మారే వరకు సాగే ప్రయాణమే రుద్రవీణ. నంబర్ 2, శంకరాభరణం. కె విశ్వనాథ్ గారు సినిమాలు అన్ని ఆనిముత్యాలే. అందులో శంకరాభరణం ఫస్ట్ ప్లేస్లో నిలిచింది. ఈ సినిమా మొదట్లో దాదాపు ఖాళీ థియేటర్లతో ఓపెన్ అయింది. కానీ క్రమంగా ప్రేక్షకుల్లో మంచి ఆదరణ సంపాదించుకుంది. చివరికి 200 రోజులకు పైగా ప్రదర్శించబడింది. గ్లోబలైజేషన్, ఆధునిక టెక్నాలజీ వల్ల మన సంస్కృతి, సంప్రదాయాలు ఎలా ప్రభావితమవుతున్నాయో చాలా సీరియస్ ఇష్యూస్ని ఈ సినిమా అడ్రస్ చేసింది. మ్యూజిక్ is divine అని శంకరాభరణం సినిమా చూస్తే కలుగుతుంది. నంబర్ 3, మాయాబజార్. ప్రపంచంలో తెలుగు, ఇండియన్ సినిమాలోనే కల్ట్ క్లాసిక్ మాయాబజార్. అప్పటి కాలంలో ఉన్న ఇండియన్ స్క్రీన్ మీద ఇంత భారీ విఎఫ్ఎక్స్, సెట్స్, బడ్జెట్ ఉపయోగించి ఇంత పెద్ద స్కేల్లో తీసిన సినిమా. ఈ సినిమాలోని ప్రతి క్యారెక్టర్ని ప్రేక్షకులు చాలా బాగా కనెక్ట్ అవుతారు. అందుకే రీసెంట్గా వచ్చిన సినిమాల్లో మాయాబజార్ సీన్స్ వచ్చినప్పుడు జనాల్లో కేకలు చూసాం. ఇలాంటి ఒక్క మూమెంట్ చాలదా ఈ మూవీ ఒక క్లాసిక్ అని చెప్పడానికి. తెలుగు ఫిల్మ్ లవర్స్ అందరూ తప్పకుండా చూడాల్సిన సినిమా. నంబర్ 4, గీతాంజలి. గీతాంజలి లాంటి లవ్ స్టోరీ ఇప్పటికి రాలేదు. రిలీజ్ అయి 30 ఏళ్లైనా ఇప్పటికీ ఫ్రెష్గా ఉండే స్టోరీ గీతాంజలి. మణిరత్నం గారు డైరెక్ట్గా తీసిన తెలుగు సినిమా. సినిమా ఓపెనింగ్ సీన్లోనే హీరో చనిపోతాడు అని తెలిసినా ఆడియన్స్ ఎక్కడా డిస్కనెక్ట్ అవ్వలేదు. ఇద్దరు cancer patient love story Geethanjali. Climax గురించి ఎంత చెప్పినా తక్కువే. చనిపోతారని తెలిసినా కలిసే ఉంటారు అన్న హోప్ని ఒకే చోట చూపిస్తారు. ఇంకో 100 ఏళ్ళైనా ఫ్రెష్గా ఉండే మ్యూజిక్ ఈ సినిమాకి సొంతం. లవ్ స్టోరీల్లో ఈ సినిమా కల్ట్ క్లాసిక్ అనే చెప్పాలి. So don't miss it. ఇలాంటి సినిమాల జ్ఞాపకాలు మీకు నచ్చితే వీడియోకి లైక్ చేయండి. ఇంకా ఇలాంటి కంటెంట్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకొక ఆసక్తికరమైన వీడియోతో కలుద్దాం. Until then, take care.